Welcome to Y7 news. అందరికీ నమస్తే, నేను మీ పులిపాటి. ఈరోజు ఒక చాలా విషాదకరమైన వీడియో ఒకటి చేస్తున్నాము. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ములుగు జిల్లాలోని ఏటూరునాగారం మండలంలో చిడెం సాయి ప్రాకాష్ అనే ఒక స్వచ్ఛంద సేవా సంస్థ నడిపే ఒక ఎన్జిఓ 15వ తారీఖు, ఈ నెల 15వ తారీఖు ఇంట్లో నుంచి మిస్ అయిపోయిండు. అది చాలా మిస్టరీగా మారింది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా సంచలనమైంది ఈ వార్త.
Venkatapuram.
వెంకటాపురంకి సంబంధించిన యువకుడు, రాష్ట్ర వ్యాప్తంగా ఈ వార్త సంచలనమైంది. అనుకోని విధంగా అది మిస్సింగ్ కేసు కాస్త హత్య కేసుగా మారి నిన్ననే ఆ బాడీని వాళ్ళు ఖననం చేయడం జరిగిందనేది తెలుపుటకు చింతిస్తున్నాము. ఆ విషయం మీద మాట్లాడటానికి వారి కుటుంబ సభ్యుడు, బంధువు భాస్కర్ వచ్చేసి మనతో ఉన్నారు. నమస్తే భాస్కర్ గారు, ఇది ఏం జరిగింది సార్? అసలు ఏం జరిగింది? 15వ తారీఖు హాస్పిటల్కి వెళ్ళిండు, ఏటు వెంకటాపురం నుంచి హన్మకొండ హాస్పిటల్కి తీసుకెళ్ళి అసలు ఏం జరిగింది?
Chidem Sai Prakash అనే వ్యక్తి స్వచ్ఛంద సేవా సంస్థ, తను గతంలో స్వచ్ఛంద సేవా సంస్థ పెట్టకతోని కూడా సోషల్ యాక్టివిటీస్లో చాలా పాల్గొనేవాడు. తను ఓన్గా నేను ఎంతోమందికి సేవ చేయాలనే భావనతోటి స్వచ్ఛంద సేవా సంస్థ ఓన్గా తీసేసుకొని కొంతకాలంగా నడుపుతూ ఉన్నాడు. వాళ్ళ చిన్న తాతగారి వాళ్ళ అబ్బాయికి చిన్న భూమి పంచాయతీ ఉంటే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ పెట్టడం జరిగింది. ఎస్ఐ గారు ఆ టైంలో ఒక కానిస్టేబుల్ని, శ్రీనివాస్ అనే కానిస్టేబుల్ని ఇంటికి ఎంక్వైరీ కోసం పంపిస్తే ఆ కానిస్టేబుల్ ఆ కేసు విషయంలో వచ్చి వాళ్ళ పిన్ని గారి ఫోన్ నెంబర్ తీసేసుకొని కేసు విషయంలో మాట్లాడటం కోసం అది కాస్త పరిచయం పెరిగి అది ఇన్లీగల్ అఫేర్గా మారింది.
ఇల్లీగల్ ఎఫ్ఐఆర్.
మారిన తర్వాత ఇది ఇలా నడుస్తుంటే వాళ్ళ బాబాయ్ గారికి తెలిసి ఈ అబ్బాయి కొద్దిగా అఫీషియల్గా అందరితో పరిచయాలు ఉన్నాయి కాబట్టి పెద్ద మనుషులలో చెప్పుకోలేక ఆ అబ్బాయితో చెప్పుకుంటే, సార్ అఫీషియల్గా ఒకసారి మనం తనకి వాళ్ళ బాబాయ్ చెప్పాడు,
ఎవరు చెప్పారు? వాళ్ళ పిన్ని చెప్పిందా? వాళ్ళ బాబా ఇట్లా జరుగుతుంది. ఓకే,
మా భార్య ఇట్లా చేస్తుంది అన్నట్టుగా చెప్పాడు అనమాట. చెప్తే పిల్లలు పెద్దవాళ్ళు, దాదాపు ఇంటర్మీడియట్ బీటెక్ ఆ ఏజ్లో ఉన్నారు పిల్లలు. సరే చదువుకునే పిల్లలు కదా, ఇది బయటికి ఇబ్బంది అయితే పిల్లల లైఫ్ కూడా ఎక్కడ పడితే అక్కడ చీపుగా ఉంటుంది కదా అన్నట్టు వాళ్ళ బాబాయిని తీసుకొని సిఐ గారి ద్వారా ఎస్పీ లెవెల్లోకి వెళ్ళి కంప్లైంట్ పెట్టడం జరిగింది.
తెలిస్తే బాగుండదు.
కంప్లైంట్ పెడితే సిఐ గారు ఎస్పీ లెవెల్కి కంప్లైంట్ పెట్టారు. ఎస్పీ గారు పిలిపించేసి కానిస్టేబుల్ది తప్పు అని నిర్ధారణ చేసేసి,
అంటే ఇప్పుడు ఇది జరగక ముందు వీళ్ళిద్దరూ ఒక 2 రోజులు మిస్సింగ్ అని తెలిసింది. ఈ పిన్ని ఎవరైతే సాయి ప్రాకాష్ పిన్ని అను ఆ శ్రీనివాసు జంప్ వెళ్ళిపోయిందని చెప్పేసి.
అంటే వాళ్ళ బాబాయ్ తోటి హాస్పిటల్కి వెళ్ళి వస్తానని చెప్పేసి హనుమకొండ వెళ్ళిపోయింది. శ్రీనివాస్ హనుమకొండలో ఉన్నాడు. వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ పని అవ్వలేదు అని చెప్పేసి ఇంట్లో చెప్పడం వల్ల ఎవరైనా సహజంగా భార్యని అనుమానించే మనస్తత్వం ఉండదు కాబట్టి తను నమ్మాడు.
అవును.
ఆ తర్వాత ఈ విషయం తెలిసిన తర్వాత దాని విషయంలో వాళ్ళ హస్బెండ్ మందలించడం జరిగింది. ఆ విషయం ఇష్యూ పెద్దదైద్దన్న ఉద్దేశంతో తను బయటికి చెప్పకుండా శ్రీరం సాయి ప్రకాష్కి చెప్పాడనమాట.
ఓకే.
ఆ విషయంలో కంప్లైంట్ పెడితే సస్పెండ్ చేశారు కానిస్టేబుల్ని. కానిస్టేబుల్ని 6 months suspend చేస్తే తను ఒక 1 month తర్వాత మళ్ళీ రికమెండేషన్ ద్వారా విధులు నిర్వహిస్తున్నాడు,
ఇప్పుడు ఈయన వెంకటాపురం స్టేషన్ నుంచి సస్పెండ్ అయ్యిండు.
సస్పెండ్ అయ్యాడు.
మళ్ళీ అక్కడే రీపోస్టింగ్ అక్కడే వచ్చిందా?
ములుగు మండలంలో వెంకటాపురం, అది కూడా వెంకటాపురమే.
అది కూడా ఆ ఊరి పేరు కూడా వెంకటాపురమే. ఓకే.
ములుగులో వెంకటాపురంలో స్టేషన్లో విధులు నిర్వహిస్తూ ఉన్నాడు.
మరి ఇద్దరి మధ్యలో కాంటాక్ట్స్ ఉన్నాయా తర్వాత?
కాంటాక్ట్స్ ఇప్పటికి కూడా కంటిన్యూ అవుతున్నాయి. అవి కాంటాక్ట్స్ కంటిన్యూ అవుతున్నాయి. కంటిన్యూ అవుతున్నాయి విషయం నార్మల్గా తెలుసు కానీ అఫీషియల్గా అనేది అది తెలియలేదు. ఆ తర్వాత నడుస్తూ ఉంది.
గుట్టు చప్పుడు కాకుండా నడుస్తుంది. మరి ఎట్లా ఇప్పుడు ఈ వరంగల్ ఈ అబ్బాయిని, ఇప్పుడు ఈ చనిపోయిన వ్యక్తి ఎవరైతే సాయి ప్రకాష్ ఉన్నాడో, ఇప్పుడు హన్మకొండని ఎట్లా మరి ఎట్లా తీసుకుపోయినారు వీళ్ళు? ఇది ప్లాన్ లో భాగంగా తీసుకుపోయినారా?
సాయి ప్రకాష్ అంటే ఇప్పుడు జరిగిన దాని ప్రకారం చూస్తే శ్రీనివాస్ అండ్ నిర్మల ప్లానింగ్ ప్రకారంతో తీసుకెళ్లడం జరిగింది అని అనిపిస్తుంది. కాకపోతే ఏంటంటే ఆ అబ్బాయి లోకల్లో లేకపోవటం వల్ల బాబాయ్తో కాల్ చేయించింది. వాళ్ళ బాబాయ్ నాన్నగారికి బాగాలేదురా, తాతయ్యకి బాగాలేదు, నువ్వు వస్తావా లేదంటే ఏదన్నా కారు పంపిస్తావా అనే క్రమంలో కాల్ చేస్తే లేదు, అంటే బాబాయ్కి తెలిసి ఉండకపోవచ్చేమో అనేది, తెలుసా లేదా అనేది పూర్తిగా మనకు కూడా తెలియదు.
డౌట్ రాకుండా.
ఇంకా అయితే వాళ్ళ బాబాయ్ కాల్ చేస్తే లేదు బాబాయ్ వస్తున్నానని చెప్పేసి తను వెళ్ళడం జరిగింది.
అంటే వాళ్ళ నాన్న సాయి ప్రకాష్ వాళ్ళ నాన్న తమ్ముడు,
తాతయ్య వాళ్ళ తమ్ముడు,
తాతయ్య. ఓకే.
వీళ్ళ నానమ్మ
Okay okay okay.
అట్లా చిన్న తాతయ్య కింద వస్తాడనమాట. ఆ ఫోన్ చేస్తే వెళ్ళి తనకు హెల్త్ బాగాలేదు వాస్తవంగా ముసలాయనకు, తన్ని హాస్పిటల్లోకి వెంకటాపురం నుంచి ఈవినింగ్ బయలుదేరి వెళ్ళిపోయి హన్మకొండ ముత్యం కిడ్నీ సెంటర్కి ఈవినింగ్ ప్రైవేట్ హాస్పిటల్లోకి 7 గంటల ప్రాంతంలో వెళ్ళారు.
ఓ ప్రైవేట్ హాస్పిటల్
వెళ్ళిన తర్వాత అక్కడ ఫార్మాలిటీస్, బ్లడ్ టెస్ట్లు ఇవన్నీ చేసిన తర్వాత అడ్మిట్ చేయాల్సిందే కేసు అని చెప్తే నిర్మల అదే హాస్పిటల్లో రిసెప్షన్లో కూర్చొని ఫోన్ ఏదో మాట్లాడుతుందని చెప్పేసి సీసీ ఫుటేజ్లో తర్వాత చూస్తే తెలిసింది. ఆ తర్వాత సాయి ప్రకాష్ వాళ్ళ బాబాయ్ ఇద్దరు బ్లడ్ టెస్ట్లు, చెకప్లు ఇవన్నీ చేయించుకున్న తర్వాత ఐసీయూలో అడ్మిట్ చేయాలని చెప్పారు డాక్టర్ గారు.
అంటే ఇప్పుడు హాస్పిటల్కి ఎన్ని గంటల సమయంలో వెళ్ళిండ్రు వీళ్ళు?
7 గంటల ప్రాంతంలో, నైట్ 7 గంటల ప్రాంతంలో హాస్పిటల్కి వెళ్ళారు.
అక్కడికి హాస్పిటల్కి చేరుకున్నారు.
10 గంటల ప్రాంతంలో అడ్మిట్ చేయాలన్న తర్వాత లేట్ అయింది కదా, లంచ్ చేద్దామని చెప్పేసి వాళ్ళ పిన్ని బాబాయ్ సాయి ప్రకాష్ ముగ్గురు బయటికి వెళ్ళి భోజనం చేసి
అంటే వీళ్ళు ఇప్పుడు వీళ్ళతో పాటు వీళ్ళ బాబాయ్ కూడా ఉన్నాడు.
ఉన్నాడు.
ఓకే.
హాస్పిటల్ బయటికి వెళ్ళి భోజనం చేసి మళ్ళీ హాస్పిటల్కి వచ్చిన తర్వాత అక్కడి నుంచి నేను ఓంకార్ అని వీళ్ళ ఇంటి ముందు అనమాట రిలేషన్ అవుతాడు, ఫ్రెండ్. తను వరంగల్లో హన్మకొండలోనే కాలేజ్ చేస్తూ రూమ్లో ఉంటున్నాడు.
ఒక రూమ్ తీసుకొని. ఓకే.
నేను ఓంకార్ దగ్గరికి వెళ్ళి పడుకుంటానని వాళ్ళ బాబాయ్తో చెప్పడం జరిగింది.
ఎవరి? Sai Prakash.
Sai Prakash వాళ్ళ బాబాయ్తో చెప్పి బయటకు వచ్చిన తర్వాత వాళ్ళ వదిన గారు అబ్బాయి గోపాల్పురం దగ్గర ఉంటాడు, ముత్తూట్ ఫైనాన్స్లో చేస్తాడు.
okay. ఎవరు?
సాయి ప్రాకాష్ వాళ్ళ వదిన గారి అబ్బాయి.
ఓకే. ఓకే.
బయటికి వెళ్ళిన తర్వాత
వాళ్ళ అన్నయ్య బామ్మర్ది.
సాయి ప్రాకాష్ వల్ల అంటే మేనమామ కూతురు కొడుకు, మేనమామ వాళ్ళ కూతురు కొడుకు.
అన్న బామ్మ. ఓకే ఓకే ఓకే.
అయితే సాయి కృష్ణ తన పేరు. తనకు 10:28 కాల్ చేసి
ఏదో నైట్ 10:28.
నైట్ 10:28 కాల్ చేసి, బాబాయ్ నేను నీ దగ్గరికి వస్తున్నాను, నువ్వు లొకేషన్ పెట్టు అని చెప్పడం జరిగింది. లొకేషన్ పెట్టిన తర్వాత ఆ లొకేషన్లో వెళ్ళే క్రమంలో వెళ్తున్నాను అనేది ఇక్కడ చెప్పాడు. కానీ అక్కడికి వెళ్ళే క్రమంలో మిస్ అయ్యాడు.
అది ఇప్పుడు అక్కడ మనం హన్మకొండ చౌరస్తా దగ్గర ఇప్పుడు కార్ ఫాలో అయ్యే సీసీ ఫుటేజ్ ఒకటి మనకు వచ్చింది. ఆ వెనక ఆటో ఒకటి ఫాలో అవుతుంది. ఇప్పుడు ఈ ఆటోలో ఉన్నోళ్ళేనా వాళ్ళు?
కార్ అదే, ఆ డ్రైవింగ్ చేసే తను మా బామ్మరిది అవుతాడు, మా చిన్నత్త వాళ్ళ అబ్బాయి సాయి ప్రాకాష్. ఆ వెనకాల ఫాలో అయ్యే ఆటో అదే.
ఓకే. ఇప్పుడు ఎక్కడ మరి ఎక్కడ డాష్ ఇచ్చిండ్రు? అక్కడ సీసీలో అయితే అది చాలా తక్కువ నీడుతుంది, డాష్ ఇచ్చినట్టు లేదు. అంటే ఈయన వెళ్తా ఉంటే ఆటో వెనక నుంచి గుద్ది, అరే నా కార్ని ఎవరు డాష్ ఇచ్చిందని చెప్పేసి సాయి ప్రాకాష్ దిగడం జరిగిందని చెప్పేసి, దిగినాక వీళ్ళు ఒకేసారి అటాక్ చేసి వెనక సీట్ లో పడుకోబెట్టేసిండ్రు. అప్పుడే ఆ టైంలోనే చంపేసిండ్రా లేకపోతే రన్నింగ్ లో ఏమైనా కొంచెం మిత్ర?
అయితే ఆ టైంలో సాయి ప్రాకాష్ కారు స్లోగా వెళ్తుంది. స్లోగా వెళ్ళే క్రమంలో వెళ్ళి డాష్ ఇవ్వగానే సడన్గా ఎవరో గుద్దారు అని చెప్పేసి ఆఫ్ చేసేసాడు. వెళ్ళగానే టక్కున ఒక నలుగురు దిగేసేసి తను డోర్ లాగేసేసి తన్ని వెనక సీట్లోకి తోసేసుకొని అందులో ఒక డ్రైవరు, అంటే వాళ్ళు మొన్న సిపి
ఇప్పుడు ఈ ఆటోలో వీడున్నాడా? ఈ దరిద్రుడు కూడా, ఈ కానిస్టేబుల్
శ్రీనివాస్ ఆటోలో లేడు.
లేడు,
శ్రీనివాస్ ఒక నలుగురిని పురమాయించాడు.
పురమాయించాడు కిరాయి రౌడీలు.
ఆ తర్వాత ఈ సీసీ ఫుటేజ్ దొరికిన తర్వాత మనం హాస్పిటల్ దగ్గర విజువల్స్ చూసుకుంటే కారు బయలుదేరిన తర్వాత కూడా ఆటో ఫాలో అయినట్టుగా విజువల్స్ అక్కడ కూడా ఉన్నాయి.
అంటే ఇప్పుడు హాస్పిటల్ నుంచే ఆటో బయలుదేరింది.
ఆటో ఫాలో అవుతూ వస్తూనే ఉంది, అది ఆటో ఫాలో అవుతూ వస్తుంది.
ఇదంతా ప్రీ Planned sketch.
Pre plan sketch.
అది రెక్కి నిర్వహించింది దీని మీద ఇప్పుడు సస్పెండ్ అయిన కాడ నుంచి.
సస్పెండ్ అయ్యి 1 year అయింది, వీళ్ళు అనుమానించలేదు. కానీ తాను ఆ సంఘటన మర్చిపోకుండా సాయి ప్రకాష్ని ఏదో ఒకటి చేయాలి అనే దురుద్దేశం మనసులో పెట్టుకొని ఇది నిర్వహించడం జరిగింది. ఇది 100% రైకింగ్ అని చెప్పాలి. ఎందుకోసం అంటే ఆటో ఫాలో అయిన తర్వాత ఆటోలో సాయి ప్రకాష్ని తీసుకెళ్ళిపోయి కారులోనే చంపేసి అక్కడి నుంచి ఒక 50 కిలోమీటర్ల దూరంలో
అదే కారు ఆటో వదిలేశారు అక్కడిగా.
ఆటో డ్రైవర్ వేరు, 4 మెంబర్స్ని అక్కడ దించేలాగా ఒక ఆటో, ఈ నలుగురిని ఆటో అక్కడ దించిన తర్వాత ఈ నలుగురు కారులో ట్రావెలింగ్, ఆటో అక్కడ నుంచి వెళ్ళిపోయింది. సిపి వాళ్ళు కూడా 2 ఆటోలు, 5 ఫోన్లు ఇవన్నీ రికవరీ చేశారు.
రికవరీ చేశారు.
ఏది వీళ్ళకు సహకరించిన ఆటోల్ని కూడా రికవరీ చేశారు అనమాట.
వాళ్ళకేమైనా సంబంధం ఉందా డ్రైవర్లకి?
ఆ డ్రైవర్లని అదుపులోకి తీసుకోలేదు యాక్చువల్గా.
అంటే ప్రయాణం చిండ్రు దాంట్లో కాబట్టి వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేసుకున్నారు.
ఇక అక్కడ నుంచి కారులోనే చంపినట్టుగా వాళ్ళు వాగ్మూలం ఇచ్చారు. కారులోనే ముఖం మీద కొట్టటము, గొంతు నులపటము
ఆ పిడిగుద్దులు గుద్దుంటారు బాగా.
ఇవన్నీ చేసేసి ముఖమంతా బాగా డ్యామేజ్ అయిపోయింది. కారులో బ్లడ్ కూడా పడ్డది అన్నారు, కానీ ఆ కారు అక్కడ ఎక్కువసేపు ఉంచలేదు, చూస్తే బాగా బాధపడతారని అది కారు పోలీస్ వాళ్ళు కూడా హెడ్ క్వార్టర్కు తరలించేశారు. ఆ కారులో నుంచి తీసుకెళ్ళి అక్కడ నుంచి ఒక 50 కిలోమీటర్ల దూరంలో అదర్ డిస్టిక్
వేరే
హుజురాబాద్, ఆ హుజురాబాద్ దగ్గర జిల్లెల్లగడ్డ అని చిన్న విలేజ్ దగ్గర మెయిన్ రోడ్డు పక్కనున్న రైతు వారి మూట బావి, ఆ బావిలో 15వ తారీఖు నైటే పడేయడం జరిగింది.
అంటే ఇదంతా 15వ తారీఖే జరిగింది.
15వ తారీఖు నైటే 10:20 తర్వాత
15 అదే వెంకటాపురం నుంచి హాస్పిటల్కి రావటము, అక్కడ అడ్మిట్ అవ్వటము, ఇదంతా ఆ 4-5 గంటల్లోనే జరిగిపోయింది.
4-5 గంటల్లోనే జరిగిపోయింది. అక్కడ బావిలో పడేసేసి కారు తిరుగు ప్రయాణంలో నెంబర్ ప్లేట్లు, చేయూత స్వచ్ఛంద సంస్థ అనే పేర్లు ఇవి గుర్తుపట్టకుండా అవన్నీ డిస్మెంటల్ చేసేసేసి సాయి ప్రకాష్కు సంబంధించిన 2 ఫోన్లు గూడ్స్ ట్రైన్ నర్సాపూర్ గూడ్స్ ట్రైన్లో పడేశారనమాట.
ఆంధ్రాకి వెళ్ళే ట్రైన్లో.
ఆంధ్రాకి వెళ్ళే ట్రైన్లో గూడ్స్ ట్రైన్లో పడేశారు. పడేసిన తర్వాత కార్స్ తీసుకొచ్చి అవుట్స్కట్స్లో వదిలేశారు. అంటే పబ్లిక్ ప్లేస్లో ఎవరికి అనుమానం రాకుండా పబ్లిక్ ప్లేస్లో వదిలేశారు, నెంబర్ ప్లేట్లు ఏం లేకుండా వదిలేసేసి.
అంటే మీరు ట్రై చేస్తూనే ఉన్నారా?
శ్రీనివాస్
ఇదంతా మీకు తెలియదు కదా మరి.
తెలియదు,
ఫోన్ రింగ్ అవుతుందా?
ఫోను 15:28 10:28 తర్వాత నిమిషాల నుంచి 16 సాయంకాలం వరకు కంటిన్యూషన్ రింగులు ఉన్నాయి తప్పితే ఫోన్ లిఫ్ట్ చేయలేదు. లిఫ్ట్ చేయకపోయేటప్పటికి సాయి ప్రకాష్ వాళ్ళ తమ్ముడికి డౌట్ వచ్చి వాళ్ళ మదరు నిన్నటి నుంచి అన్నయ్య కాల్ చేయలేదు, ఫోన్ ఎత్తట్లేదు అని చెప్పేటప్పటికి వాళ్ళ మదరు వాళ్ళ బ్రదర్ వెళ్ళేసి ఈయన సోషల్ యాక్టివిటీస్లో బాగా ఉన్నాడు కాబట్టి పోలీసు వాళ్ళతో పరిచయాలు ఉన్నాయి, వాళ్ళ ఆధ్వర్యంలో బ్లడ్ క్యాంపులు పెట్టడం జరగడం వల్ల అన్అఫీషియల్గా సిఐ గారిని కలవటం జరిగింది. నేను చేస్తాను, మీరు చేస్తే ఎత్తలేదు కదా, నేను చేస్తాను సిఐ గారు కూడా కాల్ చేస్తే రింగ్ అయింది కానీ ఫోన్ ఎత్తలేదు. ఆ తర్వాత phone switch off, 16 evening phone switch off అయిపోయింది.
16వ తారీఖు అంటే 15 నుంచి 16వ తారీఖు దాకా ఫోన్ రింగ్ అవుతూనే ఉంది, రెస్పాన్స్ లేదు.
ఫోన్లు రింగ్ అవుతూనే ఉన్నాయి, రెస్పాన్స్ లేదు. 16 ఈవినింగ్ ఫోన్లు స్విచ్ ఆఫ్ అయిపోయినాయి. స్విచ్ ఆఫ్ అయిపోయిన తర్వాత 17 మార్నింగ్ వెంకటాపురం స్టేషన్లో జీరో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. జీరో కంప్లైంట్ ఇస్తే వాళ్ళు ఫోను ఒక నెంబరు ట్రేస్ చేయగా అది ఆంధ్ర పాలకొల్లులో
ట్రైన్ ఆ రూట్లో వెళ్ళింది. ఓకే.
సిగ్నల్ చూపెట్టింది. అంటే ఆ ఏరియాలో స్విచ్ ఆఫ్ అయినట్టు చూపెట్టింది. ఇది అక్కడ స్విచ్ ఆఫ్ అయింది కాబట్టి మరి మిస్ అయ్యాడా లేదంటే వెళ్ళాడా, ఇది మీరు మిస్సింగ్ కేసు కింద
ఫైల్ చేయండి
ఫైల్ హన్మకొండలో చేయాలి, మన వెంకటాపురంలో చేయకూడదు, అక్కడ జరిగింది కాబట్టి అక్కడ మిస్ అయినట్టుగా హన్మకొండలో చేయాలని వెంకటాపురం పోలీసు వారు చెప్పడం జరిగింది.
అంటే అక్కడే జరిగింది కదా పోలీసు వాళ్ళు.
సరే, ఇదే 17 అక్కడ బయలుదేరి వెళ్ళే క్రమంలో చిన్న ఇన్ఫర్మేషను, ఒక క్యాండిడేట్ ఇటు సైడ్ కార్ రావడం నేను చూశానంటే ఆ చుట్టుపక్కల చెర్ల వరకు ఆ విలేజీలో ఉన్న సీసీ ఫుటేజ్ చూడటం వల్ల 17 కూడా మాకు అక్కడే గడిచిపోయింది. 18వ తారీఖు హన్మకొండ వెళ్ళిపోయి 18వ తారీఖు హన్మకొండలో పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చేది.
15వ తారీఖు మిస్ అయ్యాడు. 16 మొత్తం మీరు ట్రై చేసిండ్రు. 17 PS complaint ఇస్తే అక్కడ నుంచి మీరు ఆ వెహికల్ మొత్తం ఎతికి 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 18వ తారీఖు మీరు హన్మకొండ వెళ్ళారు.
18వ తారీఖు హన్మకొండలో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. హన్మకొండలో 18వ తారీఖు కంప్లైంట్ ఇచ్చినప్పుడు కూడా సాయి ప్రాకాష్ వాళ్ళ బ్రదర్ పలాని శ్రీనివాస్లో గతంలో మాకు ఇది ఇష్యూ జరిగింది కాబట్టి తన మీద కూడా మాకు డౌట్ ఉంది, అనుమానం ఉంది, తన ఫోన్ మీరు కాల్ డేటా చూసి తన్ని కూడా ఎంక్వైరీ చేయండి అని చెప్పేసి
అనుమానం ఉంది. నేనేనా శ్రీనివాస్?
శ్రీనివాస్, ఆ శ్రీనివాస్ మీద అక్కడున్న స్టేషన్లో చెప్పడం జరిగింది.
ఓకే.
కాకపోతే ఏంటంటే ఎమ్మటే అనుమానించడం కుదరదుగా అనే ఉద్దేశంలో 18వ తారీఖు శ్రీనివాస్ని పిలిపించలేదు. 18, 19 2 రోజులు కూడా సీసీ ఫుటేజ్లో హన్మకొండ మొత్తం కూడా ఎక్కడెక్కడ జంక్షన్లలో జల్లెడబడితే ఒక్కొక్క దగ్గర విజిల్స్ షాపులలో మెయిన్ జంక్షన్లలో లేకపోవడం వల్ల షాపులలో తీస్తే బ్లర్ అవ్వడము, కాకపోతే ఎదర మన నేమ్ ప్లేట్ అవి మనం గుర్తుపట్టిది మందే అనుకోవడము.
జల్లెడ పట్టింది
ఇది జరిగిన తర్వాత 20వ తారీఖు సాయంకాలం శ్రీనివాస్ని స్టేషన్కి పిలిపించడం జరిగింది.
కానిస్టేబుల్.
కానిస్టేబుల్ని పిలిపించి ఏంటి పరిస్థితి ఏంటి అంటే నాకు ఎటువంటి సంబంధం లేదు, నేను ఆల్రెడీ సీతక్క బందోబస్తుకి వెళ్ళాను, పొంగులేటి శ్రీనివాసరెడ్డి బందోబస్తుకి వెళ్ళాను, నేను డ్యూటీలోనే ఉన్నాను, నాకేం తెలియదు అని చెప్పడం జరిగింది. ఆ క్రమంలో సాయి ప్రాకాష్ వాళ్ళ బ్రదర్ని లోపలికి పిలిపించేసి ఇలా అంటున్నాడు ఏంటంటే, తను గతంలో జరిగిపోయిన తర్వాత రీసెంట్గా 2 months back నుంచేసి తను సాయి ప్రాకాష్ గురించి ఎంక్వైరీ చేస్తున్నట్టుగా ఈ క్రమంలో తెలిసింది.
నాకు
ఈ మిస్ అయిన కాడ నుంచి తెలిసింది.
ఈ 4 రోజులలో
తను ఒక లాయర్ని కలిసేసి వాళ్ళ మీద పరువు దశ కేసు వేయాలని, రెండోది ఇంకొక పర్సన్ని కలిసి వాడి నెంబరు వాడి డీటెయిల్స్ నాకు ఇయ్యి అంటే ఎందుకు అని అంటే ఏదో బ్లడ్ డొనేషన్ క్యాంపు పెడతానని అబద్ధం చెప్పటము,
రెక్కి నిర్వహిస్తున్నారు 2 నెలల నుంచి.
ఇవన్నీ నిర్వహిస్తున్నాడు. సాయి ప్రాకాష్ వల్ల తమ్ముడు అక్కడ స్టేషన్లో చెప్పడం జరిగింది. సాయి ప్రాకాష్ వాళ్ళ తమ్ముడు స్టేషన్లో చెప్తే అప్పుడు సిఐ ఒక నువ్వు కానిస్టేబుల్వి, ఎవరికన్నా ఏదన్నా ఆపదొస్తే మన దగ్గరికి వచ్చి చెప్పుకుంటారు, నువ్వు వాళ్ళని ఇలా చేయటం కరెక్ట్ కాదని వార్నింగ్ లాగిచ్చి తన ఫోన్ తీసేసుకొని నిర్మల నెంబర్ చెప్పమని సాయి ప్రాకాష్ వాళ్ళ తమ్ముడిని అడిగితే నెంబర్ చెప్పగానే కొడితే ఆల్రెడీ ఫీడింగ్లో ఉంది. అక్కడ డోస్ ఇచ్చేసి నేను ఏ క్షణం ఫోన్ చేస్తే నీకు ఆ క్షణంలో నువ్వు వచ్చి అటెండ్ అవ్వాలని 20వ తారీఖు ఈవినింగ్ పంపించేశారు.
పంపించేసిండ్రు. ఇది ఎక్కడ జరిగింది ఇది ఈ సంఘటన?
హనుమకొండ స్టేషన్లో జరిగింది.
హన్మకొండ స్టేషన్లోనే. ఓకే.
తర్వాత మరి ఎట్లా ఇది ఎట్లా బయటకు వచ్చింది మరి?
21వ తారీఖు ములుగు డిస్టిక్ సంబంధించిన అమ్మాయి, అంటే వాళ్ళని మనం ఊరు పేరు డీటెయిల్స్ పూర్తిగా అడగలేదు.
ఉమ్, ఉమ్, చెప్పు. ఉమ్,
ఆ అమ్మాయి ఎగ్జామ్స్ అయిపోయి ఇంటికి వెళ్ళిందంట.
ఉమ్,
వాళ్ళ ఫాదర్ ఏదో క్రమంలో ఫోన్ చూస్తూ ఈ అబ్బాయి చాలా రోజులైంది మిస్ అయ్యాడు, దొరకలేదు, మన డిస్టిక్ అబ్బాయి అన్నట్టుగా మాట్లాడే క్రమంలో ఆ అమ్మాయి, డాడీ నేను కాలేజీలో బాల్కనీలో చదువుకుంటుంటే నైట్ ప్రాంతంలో ఒక ఆటోలో నలుగురు వచ్చేసి కార్ను ఆఫ్ చేసేసి ఇట్లా అతన్ని గుంజేసి వెనక సీట్లో వేసేసుకొని కార్ వేసుకొని వెళ్ళిపోయారు, ఇలా మొన్న జరిగింది అని చెప్పేసి వాళ్ళ ఫాదర్కి ఎక్స్ప్లెయిన్ చేసింది ఆ అమ్మాయి.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఏది మాట్లాడుకునే క్రమంలో ఎక్స్ప్లెయిన్ చేసింది.
అదే అదే అదే. మాటలో మాట.
ఎక్స్ప్లెయిన్ చేస్తే అయ్యో మరే ఒక ఈ అబ్బాయి వాళ్ళ వీళ్ళు మన డిస్టిక్కి సంబంధించిన వాళ్ళే కదా, ఒకవేళ మనకు తెలిసిన వాళ్ళకి ఎవరికన్నా ఇన్ఫర్మేషన్ ఇద్దామని ఒక మానవత్వం దృక్పథంతో అతను వెంకటాపురంలో తనకు తెలిసిన వాళ్ళకి కాల్ చేశాడు.
ఉమ్,
ఆ పర్సన్ సాయి ప్రాకాష్ వాళ్ళ బ్రదర్కు చాలా దగ్గర క్యాండిడేట్.
ఉమ్.
వాళ్ళకి కాల్ చేసి పలాని కాలేజీ దగ్గర ఇట్లా జరిగిందంట అని తనకు చెప్తే, తను సాయి ప్రాకాష్ వాళ్ళ బ్రదర్కి చెప్తే 21వ తారీఖు ఆఫ్టర్నూన్ ఎమ్మటే ఎస్ఐ గారికి ఇన్ఫర్మేషన్ ఇస్తే ముగ్గురు కానిస్టేబుల్ ఇచ్చి తీసుకెళ్తే అక్కడ చుట్టుపక్కల ఉన్న సీసీ ఫుటేజీలు ఓపెన్ చేస్తే ఈ auto ఫుటేజ్ అనేది బయటపడ్డది.
ఈ footage, auto footage బయటపడ్డది.
బయటపడ్డ తర్వాత మీ సాయి ప్రాకాష్ వాళ్ళ బ్రదర్ ఏదైతే అనుమానించాడో అది కరెక్ట్ అయి ఉండొచ్చు, 100% కరెక్ట్ అని అప్పుడు ఇమీడియట్లీ యాక్షన్ తీసేసుకొని పోలీసు బృందం ఆ శ్రీనివాస్ని ఎమ్మటే ఇచ్చేయటం వల్ల, ఆ శ్రీనివాసు ఆ నలుగురు గురించి చెప్పటం వల్ల సాయంకాలం కల్లా వాళ్ళందరినీ తీసుకొచ్చేసి స్టేషన్లో కూర్చోబెట్టి ఇంట్రాగేషన్ చేశారు.
ఉమ్.
ఇంట్రాగేషన్ చేస్తే శ్రీనివాసు నైట్కు ఒప్పుకున్నాడు, నేనే చేశాను, చేపించాను.
కొంచెం పోలీసుడుగా టైం పట్టింది.
అంటే ఇది ఒక మిస్సింగ్ కేసు లాగా దీన్ని క్రియేట్ చేస్తే మిస్సింగ్ కేసు అయితే ఎక్కువ రోజులు నిలబడదు కదా.
క్రియేట్ చేద్దాం అంటే ఇక్కడ చేజ్ చేసి ఆటోతో గుద్ది చంపేసి ఇటు హుస్నాబాద్ మూటబావిలు వేసి మొబైల్స్ ఏమో తీసుకుపోయి ఆంధ్ర వెళ్ళి ట్రైన్లు వేసేసి ఏం స్కెచ్ చేసిండ్రు మొత్తాన్ని.
ఇప్పుడున్న పరిస్థితులలో ఈ ఏజ్కి సంబంధించిన వాళ్ళ మీద మిస్సింగ్ కేసు మనం ఏది పెట్టినా కూడా ఇప్పుడు జరిగే పరిస్థితుల వల్ల ఎట్లుందంటే ఎవరు లవ్లో వెళ్ళిపోవడము, లేదా ఏదన్నా బెట్టింగ్ కాసేసి డబ్బులు పోగొట్టుకొని ఇంట్లో చెప్పలేక వెళ్ళిపోవడము, ఇటువంటి జరుగుతున్న క్రమంలో మనం అనుమానించినా కూడా ఎంబటే తీసుకోలేని పరిస్థితిలో కేసు నడిచింది.
సూసైడ్ అటెంప్ట్ చేసుకోవడం. అవునవును, ఇప్పుడు టైం అంతే ఉందిలే. ఇప్పుడు అందులో పెళ్లి కూడా కాలేక సాయి ప్రకాష్కి అన్మ్యారీడ్.
అన్మ్యారీడ్ పేరెంట్స్ వాళ్ళు కూడా చేయడానికి సిద్ధంగా ఉంటే కూడా నా గోల్ వేరు, నేను ఎన్నో కార్యక్రమాలు చేయాలి, ఇంకా ఎంతో ఉంది, చేసుకుంటాను చేసుకుంటాను అనడం జరిగింది.
కరోనా టైంలో కూడా సీతక్కతో దాదాపు
కరోనా టైంలో సీతక్కతో కనీసానికి ఒక 5-6 నెలలు ఇల్లు వాకిలు వదిలిపెట్టి తన కారు వేసేసుకొని ఎన్నో కార్యక్రమాలు చేశాడు సీతక్కతో.
స్వచ్ఛంద సేవా సంస్థకి మంచి అవార్డ్స్ కూడా వచ్చాయిగా, డాక్టరేట్ కూడా వచ్చినట్టుందిగా.
డాక్టరేట్, ఎన్నో అవార్డ్స్ రెండు తెలుగు రాష్ట్రాలలో కూడా ఉన్నాయి. నాతో డిస్కషన్ చేసిన క్రమంలో ఇంకో ఇన్ని కార్యక్రమాలు నేను నిర్వహిస్తే 100% మన వెంకటాపురం నుంచి గిన్నీస్ బుక్లోకి తెచ్చే స్థాయికి నేను వెళ్ళాను అని చెప్పి నాతో డిస్కషన్ జరిగింది. ఇప్పుడున్న పరిస్థితులలో తల్లిదండ్రి సంపాదించి పెడితే ఖర్చు పెట్టే కొడుకులు ఉన్నారు.
అవును,
కానీ ఫలాని చిడెం సాయి లక్ష్మీనారాయణ వాళ్ళ అబ్బాయి, భారతమ్మ వాళ్ళ అబ్బాయి అని చెప్పుకునే స్టేజీ కాకుండా ఫలాని సాయి ప్రాకాష్ వాళ్ళ అమ్మ నాన్న, సాయి ప్రాకాష్ వాళ్ళ బ్రదరు అనే చెప్పుకునే స్టేజీకి ఎదిగాడు.
అమ్మ నాన్న.
ఒక మనిషి అనేవాడు బతికితే ఎంత సంపాదించామనేది కాదు, ఇలా జనాలలో ఎంత ఆదరణ సంపాదించామనేలాగా బతకాలి అన్నట్టు.
మరి బాడీ అక్కడ ఉందని ఎట్లా ఫైండ్ అవుట్ చేశారు? అంటే వీళ్ళు చెప్పినాక మరి బాడీ దొరికిందా?
వీళ్ళు చెప్పాక మేము ఫలాని హుజురాబాద్లో పడేసామని చెప్తే హుజురాబాద్ వెళ్ళాము. హుజురాబాద్ వెళ్తే అక్కడ ఏం జరిగిందంటే 15 హుజురాబాద్ బావిలో పడేస్తే, బావిలో పడేస్తే డెడ్ బాడీ 17 ఈవినింగ్ బయటకు వచ్చింది, తేలింది. ఒక రైతు మోటార్ వేసే క్రమంలో వెళ్తే స్మెల్ వస్తుంటే బావిలో చూస్తే డెడ్ బాడీ ఉందని చెప్పేసి హుజురాబాద్ ఏరియాకి సంబంధించిన స్టేషన్కి కంప్లైంట్ ఇస్తే ఇన్ఫార్మ్ చేశారు.
ఇన్ఫార్మ్ చేస్తారా?
ఇన్ఫార్మ్ చేస్తే వాళ్ళు వచ్చేస్తే ఇది గుర్తు తెలియని డెడ్ బాడీ కింద చూశారు. చూసి ఎమ్మటే పేపర్ స్టేట్మెంట్ మీడియాకు చేశారు.
అదే వాళ్ళ పని వాళ్ళు చేస్తారు.
చేస్తే అదేమైందంటే డిస్ట్రిక్ట్ చేంజ్ అవ్వటం వల్ల ఇన్ఫర్మేషన్ మనకు పూర్తిగా మన దగ్గర సర్క్యులేట్ అవ్వలేదు.
అక్కడ సర్క్యులేట్ అయింది కానీ మన దగ్గరికి రాలేదు,
అవ్వకపోవటం వల్ల 17 ఈవినింగ్ డెడ్ బాడీ తీసేసి గవర్నమెంట్ హాస్పిటల్కి తరలిచ్చేసి మార్చురీలో పెట్టేసి 18 ఈవినింగ్ వరకు చూసి 18వ రోజు పోస్ట్ మార్టం చేసి అక్కడ ఉన్న మున్సిపాలిటీ ఆధ్వర్యంలో ఉన్న వాళ్ళతోటి ప్యాక్ చేసేసి జేసీబీతో వాళ్ళు ఖననం చేసేసారు.
ఖననం చేసేసారు.
అది 18వ తారీఖు ఈవినింగ్ జరిగిపోయింది. మనం 18వ తారీఖు ఇక్కడ కేసు పెట్టడం జరిగింది.
మీరు కంప్లైంట్ చేయడానికి వెళ్ళారు,
హన్మకొండలో 18వ తారీఖు మనం కంప్లైంట్ పెట్టాము. అందువల్ల అది మనకు తెలియలేదు. శ్రీనివాసుని గట్టిగా ఇంట్రాగేషన్ చేసిన తర్వాత చెప్పిన తర్వాత ఇక మొన్న 22వ తారీఖు నిన్న మార్నింగ్ వాళ్ళ ఫార్మాలిటీస్ ప్రకారం హనుమకొండ పోలీసు వాళ్ళు హుజురాబాద్ పోలీసు వాళ్ళకి కంప్లైంట్ ఇచ్చేస్తే
కంప్లైంట్ ఫార్వర్డ్ చేస్తే వాళ్ళు అక్కడ బాడీ రికవరీ
వాళ్ళు అక్కడ బాడీ రిక్వైర్ చేసేసి బాడీ మనకు హ్యాండ్ ఓవర్ చేశారు.
పేరెంట్ హ్యాండ్ ఓవర్ చేస్తారు.
బాడీ హ్యాండ్ ఓవర్ చేస్తే నిన్న సాయంకాలం
ఈ నంగన ఇప్పుడు ఆ విషయం తెలిసినాక ఈమె సూసైడ్ అటెంప్ట్ చేసిందని చెప్పేసి తెలిసింది. ఈమె పేరేంటిది?
అది నిర్మల.
నిర్మల.
అయితే ఈ క్రమంలో ఏం జరిగిందంటే ఈ విషయం ఎప్పుడైతే 21వ తారీఖు రోజు శ్రీనివాస్ నేనే చేశానని ఒప్పుకున్నాడో, తను చెప్పంది శ్రీనివాస్కు తెలియదు కదా అని కొద్దిగా ఉద్రిక్తతతో ఉన్న ఊళ్ళో జనమంతా తన ఇంటికి వెళ్దామనే క్రమంలో వెళ్తా ఉంటే అది గమనించి ముందే లాక్ చేసేసుకొని ఇంట్లో సూసైడ్ అటెంప్ట్ చేయకపోతే వాళ్ళంతా మేం కాదు, నువ్వే తలుపు బద్దలు కొట్టి నీ భార్యని బయటికి తీసుకొచ్చి నువ్వు స్టేషన్ కాడ హ్యాండ్ ఓవర్ చేయాలి అనే క్రమంలో వాళ్ళు తలుపులో బద్దలు కొట్టించేసి తనని తీసుకొస్తా ఉంటే ఇక కోపంలో కొంతమంది కొట్టడం కూడా జరిగింది.
దాడి చేసింది.
ఆ తర్వాత వెంకటాపురం స్టేషన్లో చెప్పేశారు.
ఏదైతే ఏమి అతి చిన్న వయసులో 29 సంవత్సరాల వయసులో తనకి నుండి నూరేళ్ళు నిండినాయని చెప్పాలి. ఎన్నో ఆశలు కోరికలతో నా కోసం నేను బతకడం కాదు, ప్రజల కోసం బతకాలి అనే స్వచ్ఛంద సంస్థ ప్రారంభించి కొన్ని వందల వేల మందికి ఆయన ద్వారా హెల్ప్ చేసిండు.
ఒకటి వాళ్ళ బ్రదర్ కూడా ఇప్పుడు ఏం చెప్పగలుగుతున్నాడంటే, మా అన్నయ్యని చంపగలిగారు, మా అన్నయ్య ఆశయాన్ని అయితే చంపలేరు.
ఆశయాన్ని
కాబట్టి మా అన్నయ్య ఆశయం ఖచ్చితంగా మేము దాన్ని కొనసాగిస్తాము, నెరవేరుస్తాము. అది మా అన్నయ్య కొన్ని వేల లక్షల జనాలలో ఉండిపోయాడు అన్నట్టుగా గుండెల్లో స్థిరస్థాయిగా.
గుండెల్లో చిరస్థాయిగా ఆయన అంతిమ యాత్ర కూడా మనం చూడొచ్చు. కొన్ని వేల మంది పాల్గొన్నారు. మండల ప్రజలు మొత్తం దాదాపు మొత్తం రోడ్డెక్కేసిండ్రు. ఆ ట్రాక్టర్స్ లో బాడీ వెళ్తా ఉంది. ఆ విజువల్స్ చూడొచ్చు మనం ఇక్కడ. ఏదేమైనా కానీ భారతీయ వ్యవస్థలో పెళ్లికి ఒక పవిత్రమైన బంధం ఉంది. పెళ్లిళ్ళు స్వర్గంలో నిర్ణయించబడతాయని చెప్తారు. ఇట్లా అక్రమ సంబంధాలు పెట్టుకొని ఏంటి క్షణికావేశానికి లోనై
కానిస్టేబుల్ ఒక కానిస్టేబుల్ అంటే ప్రజల్ని రక్షించవలసిన కానిస్టేబుల్ ప్రజల ప్రాణాలు తీయటం అంటే ఇది చాలా దారుణం. ఇది చాలా తక్కువగా జరుగుతాయి ఇటువంటి. కానీ ఆల్రెడీ సిపి గారు ప్రెస్ మీట్లో కూడా చెప్పాడు, ఈయనది క్రిమినల్ మైండ్ అని. క్రిమినల్ మైండ్ కాదు, అసలు వాడు పర్సనే క్రిమినల్. వాడిని అసలు
ఇది ఒక్కటేనా గతంలో ఇంతకు ముందు ఏమైనా ఉన్నాయి ఇట్లా?
ఆల్రెడీ రివాల్వర్ కూడా దొరికిందని చెప్పేసి సిపి గారు చెప్పారు. తర్వాత పంచ్ ఇన్స్ట్రుమెంట్ ఒకటి యూజ్ చేశాడు. ఇవన్నీ నార్మల్గా క్రిమినల్గా చేసే వాళ్ళ దగ్గరే ఉంటాయి తప్పితే ప్రజల్ని రక్షించేవాడి దగ్గర అవన్నీ ఉండవు కదా.
అవును,
ప్రజల్ని రక్షించేవాడు కంచే చేను మేసిందనే సామెతగా నువ్వు మమ్మల్ని కాపాడాల్సిన వాడి నువ్వు మమ్మల్ని చంపటం అంటే అది ఎంతవరకు కరెక్ట్ అని సమాజం మొత్తం కూడా వాణ్ణి అసలు ఉరి తీయాలి, శిక్ష కాదు, రిమాండ్కు పంపించారు.
దుమ్మే. ఇప్పుడు రిమాండ్కి వెళ్ళిపోయిందా? ఈమె కూడా వెళ్ళిందా? నిర్మల కూడా వెళ్ళిందా?
తనని కూడా రిమాండ్కు పంపించారు. మొత్తం ఆరుగురు మీద ఎఫ్ఐఆర్, వాళ్ళని కూడా ఆరుగురిని రిమాండ్కు పంపించేశారు.
వాళ్ళు కూడా ఎవరైతే పాల్గొన్నారో వాళ్ళు కూడా. ఓకే, చూస్తున్నారు కదా ప్రజలారా, వాళ్ళ బంధువు చెప్పిన మాటలు చిడెం సాయి ప్రాకాష్ విషయంలో పిన్ టు పిన్ ఆ రోజు 15వ తారీఖు హాస్పిటల్కి బయలుదేరిన దగ్గర నుంచి నిన్న ఖననం అయ్యే వరకు ఏం జరిగిందనేది పూసగుచ్చినట్టుగా మన వ్యూవర్స్కి, ప్రేక్షకులకి తెలియజెప్పడం జరిగింది. ఈ భారతీయ వివాహ వ్యవస్థలో అతి పవిత్రమైన వివాహ బంధాన్ని అపహాస్యం చేస్తున్న ఇలాంటి నిర్మల లాంటి మహిళలు సమాజంలో ఉండడం కూడా కరెక్ట్ కాదు. వీళ్ళని పర్మనెంట్గా జీవితాంతం జైల్లో ఉంచాలి. వీళ్ళు ఇలా ఆమెకి ఎలాంటి శిక్షలు వేసినా కానీ అది తక్కువే అని చెప్పొచ్చు. ఈమె వల్ల వీళ్ళ అక్రమ సంబంధానికి అడ్డొస్తుందని చెప్పేసి కొడుకు వరుస అయ్యే చిడెం సాయి ప్రకాష్ని, ప్రజల మనిషిని, ప్రజల గుండెల్లో ఆయన చాలా స్థానం సంపాదించుకున్న మనిషిని, చాలా మందికి సేవ చేయాల్సిన మనిషిని ప్రభుత్వం చాలా స్వచ్ఛంద సంస్థలు కూడా గుర్తించి ఈయన సేవలకి అవార్డులు కూడా ఇవ్వడం జరిగింది. ఒక కొడుకుని, తల్లిదండ్రులకి కొడుకుని లేకుండా చేసిన ఇలాంటి వాళ్ళని పర్మనెంట్గా జైల్లోనే ఉంచాలి. వీళ్ళు సమాజంలో ఉండడానికి అసలు అర్హులే గారు, పనికిరారని చెప్పేసి మన ఛానల్ ద్వారా కోరుకుంటూ మరొక టాపిక్తో మళ్ళీ కలుద్దాం. నమస్తే. నమస్తే.